ఒక ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ ఆమె దివ్యాంగుల్ని అవమానపరిచింది. నేను ఒకటే కోరుతా ఉన్నాను, మా వైకల్యం కాకుండా మా సామర్థ్యాన్ని గురించి ఆలోచించండి. మాలో ఐఏఎస్ వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా క్రీడల్లో రాణించిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా టెక్నాలజీ రూపంలో కంప్యూటర్ని కనిపెట్టిన వారు కూడా ఉన్నారన్న సంగతి పాపం ఆ ఐఏఎస్ అధికారికి తెలియదేమో కానీ ఐఏఎస్కి మా దివ్యాంగులు పనికిరారు అనటాన్ని నేను ఖండిస్తూ, మీరు మాట్లాడిన మాటకి మీరు వెంటనే క్షమాపణ చెప్పాలి దివ్యాంగుల సమాజానికి. ఎందుకంటే మా దివ్యాంగులు ఎంతో తెలివైన వాళ్ళు, శరీరంలో ఏ విధమైన లోపం ఉండవచ్చు, కానీ మానసికంగా మీకన్నా కూడా దృఢంగా ఉంటారు, మీకన్నా ఎక్కువ పనిచేస్తారు, మీకన్నా ఎక్కువ తెలివితేటలు ఉన్నాయి, మీకన్నా ఎక్కువ సమాజం కోసం ఆలోచిస్తారు. మీరు రెండు వేల ఒకటిలో ఐఏఎస్ సాధించి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు పనిచేసినటువంటి అనుభవం అంతా కూడా ఈరోజు మా యొక్క దివ్యాంగుల సమాజాన్ని ఈ విధంగా మాట్లాడటం వల్ల మీరు మాట్లాడిన మాటలకు మా దివ్యాంగులంతా కూడా బాధపడుతూ మిమ్మల్ని ఎప్పుడు ఐఏఎస్ నుంచి తొలగించాలా అనే విధంగా మా వాళ్ళు కోపంతో ఉన్నారు. దయచేసి మీరు వెంటనే అర్థం చేసుకొని మీరు ఏదైతే మా వాళ్ళు ఐఏఎస్ పనికిరారంటారో వాళ్ళు కాదు పనికిరాని వాళ్ళు, మీరు మీరు నిజంగా దివ్యాంగురాలు అయి ఉండొచ్చు. మీరు ఒక మీ యొక్క మానసిక స్థితి బాగలేక ఆ విధంగా మాట్లాడాలని చెప్పేసి నేను వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. వెంటనే ఆమె యొక్క మానసిక మానసిక స్థితిని మెంటల్ హాస్పిటల్లో పరీక్షించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా రెండు వేల రెండు వేల పదహారు చట్టం ప్రకారం ఎవరైతే దివ్యాంగులు అవమానపరుస్తారో వారు చట్టరీత్యా నైన్టీ టూ ప్రకారం వాళ్ళకి రెండేళ్లు శిక్ష, మూడేళ్లు శిక్ష వేయొచ్చు. కానీ ఐఏఎస్ చదివి అన్య తెలిసినటువంటి వ్యక్తులు ఆ విధంగా మాట్లాడినందుకు ఆమెను ఉద్యోగం నుంచి, ఐఏఎస్ ఉద్యోగం నుంచి తొలగించేసి ఐదేళ్లు శిక్ష వేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈ భారతదేశంలో దాదాపుగా రెండున్నర కోట్ల మంది దివ్యాంగులు ఉన్నారు. వాళ్ళలో ఐఏఎస్ వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా ఉన్నత ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా వ్యాపారం చేస్తున్న వారు, రాజకీయాల్లో ఉన్నటువంటి వారిని కూడా మీరు దృష్టిలో పెట్టకుండా ఆ విధంగా మాట్లాడుకోవటం మీకు సిగ్గు సిగ్గుచేటని చెప్పేసి ఐఏఎస్ అధికారిని ఆమెను హెచ్చరిస్తున్నాను.
మీరు వెంటనే దివ్యాంగులకి క్షమాపణ చెప్పాలి. లేనట్లయితే మేము ఏ విధంగా ముందుకు పోవాలనో దాన్ని మేము కార్యాచరణ రూపొందించుకొని మేము తప్పనిసరిగా ముందుకు పోతాం. ఐఏఎస్ వాళ్ళకి చర్యలు తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము భారత ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి అందరికి కూడా మీరు మాట్లాడినటువంటి వాక్యాలను వారికి పంపిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.